హాయ్ ప్రశాంత్, ఎటొచ్చిర్రు?
నేరవాళ్ళ అన్న నేరవాళ్ళ కోసం చూడు.
ఇంకో నేరవనకైతే వచ్చినాం. నేరవన్ల చెట్టు ఇది. దుబాయ్లో నేరవన్ల చెట్లు ఇగో ఉన్నాయి.
ఇగో
కానీ నేరవన్ల లోపల ఎట్లుంటాయో చూడరు మీరే.
ఇగో పురుగు
చూస్తారా? చూడండి ఫ్రెండ్స్, తిందామని ఏదో ఆశ కొద్ది వచ్చినాం మేము ఇక్కడ. కానీ చూస్తే మాత్రం ఇంకోటి తెంపుతాం తమ్ముడు, ఏదైనా ఒకటి నీ ఇష్టం ఉన్నది తెంపు. ఏది తెంపినా కానీ ఒత్తుతే పురుగెలుడే.
అందులోకి పురుగు అయితే వెళ్తున్నది. ఇది ఒకటి మంచిగా ఉన్నది కానీ కచ్చరికాయ పురుగు.
మంచిగా ఉంది. గిలా గిలా బాగున్నాయి. ఆ మనిషి అయితే తింటూనే ఉన్నాడు.
ఏ కాయలు తెంపుకొని
తిను తిను.
ఏంది ఇగో ఇగో
అయ్యా గిడ లగ్గా లెక్కలు ఉంది దీన్ని.
పండ్లు పండ్లు తెంపితే ఒక కాయ అవి ఉంటాయి.
ఈ పిట్టేరినట్టుంది.
కానీ తీయగున్నాయి తమ్మి, మస్తు తీయగున్నాయి.
ఇగో కాయ కాయనే కానీ పురుగు,
ఇంత పురుగు ఫ్రెండ్స్, పురుగులు అయితే గిట్లు ఉంటున్నాయి.
కాయ కాయ పురుగు.
రేణవన్ల చెట్ల కాడికైతే వచ్చినాం మేము. ఇగో రేణవన్లు అయితే ఫుల్ ఉన్నాయి ఇక్కడ
కచ్చరికాయలకైతే లేదు
ఈ ఏరియాలో. ఓకే ప్రశాంత్, తింటున్నా ఒకటైనా లేదా?
లేదు
ఒక్కడు కూడా తినలే.
అంత లేదు పురుగు. కాకపోతే తింటే తీయగుందే, తీయగున్నాయి అన్న.
తీయగున్నాయి బాగా.
తీయ ఉన్నాయి తెలుసు, కాకపోతే అన్ని పురుగులే.
లేదు కాయలు తీయగున్నాయి.
లేవు
అవునా? చూడండి ఫ్రెండ్స్, నాకైతే తీయకుండా వీళ్ళైతే ఎట్లా తింటుర్రు.
తెంపుకొని తిను,
ఇది అన్న కాయలేదు, కాయ కానీ తీయ ఉంది చూడు.
అవును, ఇంటికాడ రేణువన్ లెక్క ఉన్నాయి తమ్ముడు సేమ్.
తీయ ఉంది.
వావ్, రేణువల్ల మధ్యలో ఉంటే లక్క అంటారు కదా, అక్కడక్కడ లేదా పుండు లెక్కల. రేణా బండ్లు రేనా బండ్లు
కాయలు తెంపుకో, పండ్లు తెంపుకో, తీయ బాగుంటాయి.
ఏ గింత తీయగా ఉంది ఏంది?
చక్కెర తీయ ఉన్నాయి కానీ
పురుగులు ఉన్నాయి,
ఇక
పురుగు లేదే, అది పురుగు. నోట్లో దానికి కొరకకు చేత్తో గుట్ల వంపు.
ఇక్కడ ఇంత మంచి లగ్గు ఉన్న తమ్ముడు. ఇదెంపు ఇదెంపు
ఇంకా పురుగు వెళ్తుంది చూడు.
పురుగు ఉంటుంది.
ఓపెన్ చేయి.
నువ్వు లడ్డు లడ్డు నువ్వు లడ్డుగా లడ్డు అవుతావు.
ఇగో
చూసారా,
పురుగు ఉంటుంది అందులో.
కనబడుతుందా పురుగు?
గన్ని పురుగులు ఉన్నాయి, గన్ని రేణవన్లు ఉండి ఏం పైది. మావాడైతే తింటనే ఉన్నాడు. పురుగు ఉండే పురుగు ఉంది.
నువ్వు అట్లా తింటుండు.
ఫ్రెండ్స్ మీరే కామెంట్ చేయండి, ఇందులో పురుగు ఉన్నదా లేదా చూద్దాం.
ఏడుంది
ఓకే నువ్వు చూడు, వాళ్ళు చూస్తా ఫ్రెండ్స్ చెప్తారు అందరు ఉన్నదో లేదో.
తీసుకో.
ఏం కావాలి ఎట్లా కింద
ఏడుంది ఏడుంది చూడు, ఏడుంది.
చూస్తున్న చుక్కల్ని నా ఒళ్ళు నా ఒళ్ళని, నా ఒళ్ళు నీ ఒళ్ళు ఏమున్నది రే నా బండ్ల బంధమే అని, నా ఒళ్ళు నీ ఒళ్ళు ఏమున్నదో అన్ని రే నా బండ్ల బంధమే అని చూస్తుంటే చుక్క. ప్రశాంత్,
అన్ని ఎండిపోయినాయి ఇవన్నీ. ఎండిపోయింది చూడు చెట్టు.
చెట్టు ఎండిపోలేదు, లోపల చూస్తే ఇట్లున్నది కానీ బయట చూస్తే మొత్తం గ్రీన్గా ఉన్నది, గ్రీనరీ
మేడి పండు చూడు, మేలిమై ఉండు. బయటకు చూస్తే మంచిగా ఉన్నది, లోపల చూస్తే మొత్తం ఎండిపోయింది.
మొత్తం. చెప్పు మేడి పండు చూడు.
మేలిమై ఉండు, పొట్టైపోయుడు, పురుగులు ఉండు.
సాధనము
సాధనంబు కాదు, పుణ్యులందు పుణ్య పురుషులు వేరయ్యా, వేదాంధ్రామ వినర వేమ.
విశ్వదాభిరామ వినురవేమ.
ఈ తప్పు తక్కువ వేరే రెండు కలిపినాయి ఉంది. కానీ తిట్టుకోకండి, నేను తప్పి తప్పు
నువ్వు ఎప్పుడు ఎప్పుడే తప్పే అంటావు మళ్ళా, మరి కరెక్ట్ ఏది చెప్పరాదు.
అది తప్పు, అది మిస్టేక్.
సరే చెప్తా టీచర్,
సాయి సార్ మేడి పండు చూడు, మేడి పండు చూడు, సూత్రం చెప్పు, పోయని చెప్పు, పద్యం ఎట్లా మర్చిపోయాను నువ్వు సారా ఉండి
టీచర్ గిడుతాడు ఒకసారి. నువ్వు అది నేను ఉప్పు కప్పురమ్మ చెప్తా. ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జార వేరు పుణ్య పురుషులందు పురుషులే వేరయ్యా విశ్వదా విరామ వినురవేమ.
ఉప్పు కప్పుడు ఎందుకు
विनती सुन लो हे भगवान, हमें सब बालक नादान दे दो हमको इतना ज्ञान, रहे सदा तुम्हारा ज्ञान, माता पिता का कहना माने उनसे कभी हम जीत ना करे, आदर करे हम अर्धा उनकी, सदा करे हम सेवा उनकी.
తిను.
తినానికేనా? Thank you తమ్ముడు. లాస్ట్ ఫైనల్ అన్న ఒకటి మంచి దొరికింది. Okay bro, bye.
Bye.